కథాభిమానులందరికీ స్వాగతం అండి. ఇప్పుడు నేను చెప్పబోయే కథ నీతి కథల్లో ఒక కథ, చేప కథ. చాలా కాలం క్రిందట అవంతి రాజ్యాన్ని ఒక రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. రాజుగారికి చేపల కూర అంటే చాలా ఇష్టం. ఒకరోజు ఒక చేపలు అమ్ముకునేది అంతఃపురానికి వచ్చింది. రాణిగారు చేపల బేరం చేస్తుండగా ఒక చేప బుట్టలో నుండి బయటపడి ఎగిరెగిరెగిరి పడిపోతోంది. ఇంతగా ఎగిరెగిరి పడుతుంది, ఇది మగ చేప ఏమో అని రాణిగారు ఆమెను అడిగింది. ఇది ఆడచేప మగచేప? నాకు ఆడచేపే కావాలి అని అంది. రాణిగారు ఆ మాట అనగానే చేప పెద్దగా నవ్వింది. చేపలమ్మే మనిషి ఆ చేప మగదని చెప్పేసి ఆడచేపలను ఇచ్చేసింది. కానీ రాణిగారికి తనని చూసి నవ్వినందుకు కోపం వచ్చేసింది. ఏమిటి, ఒక చేప నన్ను చూసి నవ్వుతుందా, ఏమిటి కారణం అనుకుంది. ఆవిడ వెంటనే ఏం చేసిందంటే మంత్రిగారిని పిలిచింది. నెల రోజుల్లో ఆ చేప ఎందుకు నవ్విందో కారణం చెప్తే సరే సరే, చెప్పకపోయారో మంత్రి తల తీయించి కోట గుమ్మాన్ని కట్టించేస్తాను అని హెచ్చరించింది. మంత్రి గుండెల్లో రాయి పడిపోయింది. అతను ఎందరెందరినో తెలివైన వాళ్ళని, మేధావుల్ని ఎంతమందినో కలిశాడు. ఎవ్వరు కూడా చేప ఎందుకు నవ్విందో కారణం చెప్పలేకపోయారు. మంత్రి కొడుకు పేరు సందేశ్. సందేశ్ ఏమన్నాడంటే, వాడు చాలా తెలివైనవాడు. తండ్రికి కావలసిన సమాధానాన్ని తను తెలుసుకుంటానని అతనే స్వయంగా బయలుదేరాడు. అలా కొన్ని రోజులు ప్రయాణం చేశాక దారిలో అతనికి ఒక ముసలి రైతు ఒకడు ఎదురొచ్చాడు. సందేశ్ ఆ రైతుతో పాటు నడుస్తున్నాడు. అలా కొంత దూరం వెళ్ళాక మంత్రి కొడుకు రైతుతో, మనం ఇలా నడుచుకుంటే ఇలా వెళ్ళేకంటే ఒకళ్ళ భుజాల మీద ఒకరు మోసుకుని పోతే ఇద్దరికి నడక సులువవుతుంది కదా, ఏమంటారు అన్నాడు సందేశ్. రైతు సమాధానం ఏమీ చెప్పలేదు. ఏంటి ఈ పిల్లోడికైనా బుర్ర సరిగ్గా లేదా ఏమిటి, మతి లేదా అని అనుకున్నాడు. అలా అనిపించింది అతనికి. కొంచెం దూరం వెళ్ళాక వాళ్ళు కోతకు సిద్ధంగా ఉన్న చేను ఒకటి కనిపించింది. దీనికి ఇంకా తినివేయలేదా ఏమబ్బా అని అడిగాడు సందేశ్. రైతు ఆ మాటకు కూడా జవాబు చెప్పలేదు. అతనికి అనుమానం మరింకా ఎక్కువ పెరిగింది. ఇంకంత దూరం పోయాక వాళ్ళకి ఒక నగరం ఎదురైంది. అక్కడ వీళ్లకు ఎవ్వరూ పలకరించలేదు.
సందేశ్ చుట్టూ చూస్తూ ఎంత పెద్ద శ్మశానమో అన్నాడు. ఆ మాటలకి రౌ రైతు నవ్వుకున్నాడు. నగరం దాటి వాళ్ళు శ్మశానం దగ్గరకు వచ్చారు. అక్కడ ఎవరో చనిపోయిన బంధువులు ఎవరో ఉన్నారు. వాళ్ళ తగ్గ మనుషులు కొంతమంది అక్కడ చుట్టూ కూర్చున్నారు. వాళ్ళు కొంచెం ఏం చేశారంటే మిఠాయిలు పంచుతున్నారు. వీళ్ళిద్దరికి కూడా చేతికిచ్చారు. అప్పుడు సందేశ్ ఏమన్నాడంటే, ఇది ఎంత దివ్యమైన నగరమో అన్నాడు. ఎలాగైతేనే రైతు వాళ్ళ ఊరు చేరుకున్నాడు. అతిథైన యువకుడిని భోజనాన్ని పిలిపించాడు. మీ ఇంటి వాసాలు బలమైనవైతే వస్తాను అన్నాడు సందేశ్. రైతు ఇంటికి వెళ్ళి సందేశ్ గురించి భార్యతోని బిడ్డలతోని చెప్పుకొని నవ్వుకున్నాడు. ఏమిటి ఇలాంటి ప్రశ్నలు వేశాడు ఆ కుర్రాడు అని అనుకుని రైతు కూతురుతో చెప్తున్నాడు. రైతు కూతురు అంటుంది, అతను చాలా తెలివైనవాడు అని చా ఇలా చెప్తుందన్నమాట. నాన్న, ఆ కుర్రవాడు పిచ్చాడు కాదు, చాలా తెలివైనవాడు. అందుకే అతని మాటలు నీకు అర్థం కాలేదు. ఒకళ్ళ భుజాలపైన ఒకళ్ళు మోసపోవడం అంటే ఒకరికొకరు కథలు చెప్పుకుంటూ నడుద్దామని అన్నాడు. పొలాన్ని ఇంకా తినివేయలేదామబ్బా అంటే అప్పులు వాళ్ళు పాలు కాలేదా అని అర్థం. నగరంలో ఎవ్వరూ పలకరించడానికి పలకరించకపోవడం వల్ల అతడు శ్మశానంలా అనిపించింది అతనికి. ఆ నగరమంతా శ్మశానంలో ఆతిథ్యం దొరికింది కనుక దాన్ని నగరం అన్నాడు. మన ఇంటి వాసాలు బలమైనవో కావో అంటే తనకి చక్కగా ఆతిథ్యం ఇవ్వగలరో ఇవ్వలేరో అని అడిగాడు. రైతు కూతురు ఒక చిన్న గిన్నె నిండా నెయ్యి, పన్నెండు చపాతీలు, ఒక దుత్త నిండా పాలు నౌకరికిచ్చి పంపుతూ ఒక ఉత్తరాన్ని రాసింది. మిత్రమా, చంద్రుడు సంపూర్ణుడు, సంవత్సరానికి పన్నెండు నెలలు, సముద్రుడు చెలియల కట్ట దాటే ప్రయత్నిస్తున్నాడు అని దానికి సమాధానంగా అతనేం రాశాడంటే, స్నేహితులారా, అమావాస్య చంద్రుడు కావడం అతని జాడే తెలీదు. ఏడాదికి పదకొండు మాసాలని నాకు తోస్తుంది. సముద్రంలో నీరు సగానికే తీసుంది. ఈ సమాధానము చూసి నౌకరితో ఆమె ఏమందంటే, నేను పన్నెండు చపాతీలు ఇచ్చాను కదా, దాంట్లో ఒక చపాతీ ఏం చేశావు? లోటా నిండా పాలు తీసిచ్చాను కదా, ఆ పాలు ఏం చేసావు అని అడిగింది. అప్పుడు నా నౌకరు తను చేసిన పని బయటపడిపోయింది. ఏంటంటే నౌకరు ఏం చేశాడంటే ఒక చపాతీని చేసుకున్నాడు, లోటాలో సగం పాలు తాగేసి సగం పాలు అతనికి ఇచ్చాడు. రైతు మంత్రి కొడుకుని ఇంటికి తీసుకొచ్చాడు. అతడు రైతు కూతురుతో రాణిగారిని చూసి చేప నవ్విన కథ అంతా చెప్పాడు. రాణిగారిని చూసి చేప నవ్విందంట. ఆ చేప నవ్వడం కారణం ఏమిటని నేను తెలుసుకుందామని ఇలా వచ్చాను అన్నాడు. రాణి అంతఃపురంలో ఎవరికీ తెలియకుండా ఒక పురుషుడు నివసిస్తూ ఉండాలి అందామె. ఏమిటి, ఒక పురుషుడున్నాడా? ఈ విషయమే మనం ఎలా రుజువు చేయాలి? ఒక పని చేయకూడదు, నువ్వు కూడా నాతో వస్తే మా నాన్నగారి ప్రాణాన్ని కాపాడిన వాళ్ళం అవుతాము అన్నాడు. అలా అనగానే ఆ అమ్మాయి కూడా సందేశ్తో పాటు కలిసి ఇద్దరు కూడా అక్కడికి వెళ్ళారు. రైతు కూతురు మాటలు విని మంత్రి సంతోషపడిపోయాడు. రాజుతో, చేపలకు గల చేప అలా నవ్వడానికి గల కారణం ఏంటో నాకు తెలిసింది అన్నాడు. అయితే రాజు అన్నాడు, దీన్ని రుజువు చేస్తారా అని అడిగాడు. రాజనగరంలో ఒక వెడల్పైన గొయ్యిని తవ్వించి దాని మీదుగా రాణిగారి పరిచారకుని దూకమని చెప్పారు. పెద్ద గొయ్యి తవ్వించారు, దాంట్లో ఒక్కొక్కళ్ళు దూకమన్నారు అని సలహా ఇచ్చింది రైతు కూతురు. కందకం తవ్వి రాణిగారి దాసులు దూకమన్నారు. ఎవ్వరు కూడా మరి ఆడవాళ్ళు అయితే దూకలేరు కదా, ఎవ్వరూ దూకలేకపోయారు. ఒకటి మాత్రం ధైర్యంగా దూకింది. ఆ మనిషి ఆడ ఆడమ్మాయి కాదు, పరీక్షించండి అందామె. ఆమె చెప్పినట్టుగానే రుజువైంది. ఆ మనిషి స్త్రీ కాదు, పురుషుడు. మోసాన్ని బయటపెట్టినందుకు రాణి సంతోషించి ఆ పురుషుణ్ణి శిక్షించేశారు. రాజుగారు మంత్రికి బహుమతులిచ్చి మంత్రి కూతురికి రైతు కూతురుగా మంత్రి కూతురు మంత్రి కొడుకుకి రైతు కూతురినిచ్చి వివాహాన్ని చేసి చాలా సంతోషంగా చక్కగా చేశారు. అయితే మరి విషయం తెలిసింది కదా, మంత్రి బయటపడ్డాడు, మంత్రి కొడుకు చక్కగా వివాహం జరిగింది. ఒక అమ్మాయి ఎంత తెలివిగా సమాధానం చెప్పిందో చూసారా? రైతు కూతురు అయితే మాత్రం ఇంత తెలివితేటలు చక్కగా ఉన్నాయి. మరి అలా ఈ కాలం పిల్లల్లో తెలివితేటలు చాలా ఎక్కువేనండి. ఆచితూచి మాట్లాడతారు, ఆలోచించి చక్కగా వాళ్ళు తెలివిగా చెప్తూ ఉంటారు కూడా. అయితే మరి కథ చేపనవ్వడం అనే కథ భలే ఉంది కదా మరి. అయితే TELUGU VAARI DEEPAKANTHIకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.